Hello guys, how are you? You fine guys? Welcome back to our channel Racha gamer. అయితే మనం మళ్ళీ ఈరోజు ఆడబోతున్నాం స్కూల్ డేస్ అండ్ మళ్ళీ బ్రాక్ లెస్నర్ గాని అయితే కంటిన్యూ అయితే చేయబోతున్నాం గైస్. స్కూల్ లైఫ్ ఇప్పుడు స్టార్ట్ అయితే చేద్దాం మనం. ఇంతకుముందు అయితే హాస్పిటల్లో అయితే ఎండ్ చేసినాం గైస్ ఆ పాత వీడియో. ఇప్పుడు కూడా మనం అక్కడి నుంచి అయితే కంటిన్యూ అవుతున్నాం. ఇప్పుడు మన హెల్త్ అయితే కొంచెం పెంచుకుందాం. వీడియోలో మన వాటర్ బాటిల్ అయితే లాగేసుకున్నాం, ముందు వాటర్ బాటిల్ లాగేసుకుందాం. ఇక్కడ చేయాల్సిన పనులను అయితే చేస్తాం. ఇప్పుడు ముందైతే ఇంటికి అయితే వెళ్దాం గైస్. మనం మనకు ఒక మంచి బైక్ అయితే కావాలి గైస్. సైకిల్, స్కేట్ బోర్డ్ అయితే మనం చిన్న పిల్లలం అయితే కాదు గైస్, బ్రాక్ లెస్నర్ మనం. మనకు తగ్గట్టు ఇక్కడ బైక్ కూడా ఉంది, తీసుకొని అయితే వెళ్దాం. ఇక్కడ పోలీసు వాళ్ళు అయితే తిరుగుతున్నారు గైస్. అయితే మనకు మామూలు మాట అన్నమాట. ఇక్కడైతే మనీ అవుతున్నాయి గైస్, మనీ అయితే పికప్ చేద్దాం. ఓకే, స్పోర్ట్స్ క్లాస్ ఏం చేసుకుంటాం, ఇంటికి అయితే వెళ్దాం గైస్. డబ్బులు అయితే తీసుకున్నాం. మన గ్రేడ్లతో ఎలాగో ఏం ఫరాక్ అయితే పడదు, ఎందుకంటే మనం మళ్ళీ గ్రేడ్ అయితే పెంచుకోవచ్చు. ఇక్కడ ఇంకా డబ్బులు అయితే పడున్నాయి గైస్. ముందు డబ్బులు అయితే తీసుకుందాం వెళ్ళి. ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే ఇంకా అయితే దొరికినాయి గైస్ మనకి. ఇప్పుడు ఇంకా మన బెడ్ పైన కూడా ఉన్నాయి, అవి కూడా తీసుకుందాం. ఇప్పుడైతే మనం రెస్ట్ అయితే తీసుకుందాం గైస్. ఈ రోజు మొత్తం ఆల్రెడీ మనం హాస్పిటల్లో నుంచి వచ్చాం కాబట్టి ఇప్పుడు ఈ రోజంతా రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే అయితే మనం బయటకైతే వెళ్దాం. అంటే మళ్ళీ మన స్కూల్కి అయితే వెళ్ళాలి గైస్. సో మన హెల్త్ అయితే ఇప్పుడు ఫుల్ అవుతుందా అంటే ఎయిట్ వరకు అయితే ఫుల్ అయితే అవ్వదు, కానీ ఇంచుమించు ఫుల్ వరకు అయితే నిండిపోతుంది. టైం అయితే ఎనిమిది అయిపోయింది గైస్ ఆల్రెడీ. అండ్ ఇప్పుడు మనం బైక్ తీసుకొని తొందర తొందరగా అయితే వెళ్ళిపోవాలి. మన దాన్ని ఏమంటారు స్కూల్కి అందరిని అయితే గుద్దుకుంటూ అయితే వెళ్ళిపోదాం. ఈడొక్కడు ఎట్లా మిస్ అవుతాడు గైస్, ఈయన్ని కూడా గుద్దేద్దాం, డబ్బులు దొరికాయి. వెళ్దాం గైస్. ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ. కాలేజ్లో కూడా అందరిని అయితే గుద్దుకుంటూ వెళ్ళిపోదాం గైస్. యాడ్లో వాళ్ళని గుద్దడమేమో కానీ మన బైక్ అయితే విరిగిపోయింది, మనం అయితే కింద పడిపోయినాం. అండ్ ఇదే గ్యాప్లో అయితే మన డాడీ వచ్చి అయితే మనకు ఫైవ్ రూపీస్ అయితే ఇచ్చిండు, కానీ కింద పడ్డోని చూసి చూడనట్టయితే వెళ్ళిపోయిండు గైస్. మనం ఇప్పుడు లేచి మెల్ల నెమ్మదిగా అయితే వెళ్ళిపోయాం. ఫస్ట్ అయితే మనం ఇప్పుడు క్లాస్కి అయితే వెళ్ళాలి గైస్, అసెంబ్లీకి.
హాస్పిటల్ నుంచి అయితే షార్ట్ కట్లు అయితే వెళ్ళిపోయాం గైస్, ఎందుకంటే హిస్టరీ క్లాస్లోనే మన అసెంబ్లీ. టైం అయితే అవ్వలేదు గైస్, ఇంకా ఒక ట్వంటీ సెకండ్స్ అవుతుంది. ట్వంటీ ట్వంటీ మినిట్స్ పడుకున్న, ట్వంటీ మినిట్స్ ట్వెల్వ్ మినిట్స్ ఎక్స్ట్రానే పడుకున్నాం. అవునరా, ఏం చేద్దాం ఇప్పుడు, ఏం చేయలేం. ఓకే, నువ్వు సపోర్ట్కి వస్తే రా, నీకంటే ఎక్కడ చిచ్చా. అయితే గైస్ ఇప్పుడు అసెంబ్లీ అయితే స్టార్ట్ అయితే చేయబోతుంది మేము. చెప్పు చెప్పు, మిస్ చేసిన ఏం చేస్తావు? మనం మన పని చేసుకుంటూ వచ్చి మనల్ని అయితే కొట్టయితే పారిపోవడానికి అయితే ఇస్తున్నాడు గైస్ వీడు. ఈ పొట్టనైతే ముందు కొట్టేద్దాం. నువ్వు టాపిక్ని ఎక్స్ప్లోర్ చేసుకో, నేను ఈ పొట్టుని కొట్టేస్తా. ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ ఎడికెళ్ళి తెమ్మన్నారమ్మ వాళ్ళు, ఏం పర్లా. ఈ పొట్టోడైతే ఏడుస్తున్నాడు, నువ్వు ఏడిచినా కూడా నేను కొట్టుడు కొట్టుడే కన్ఫర్మ్ రా. చూసిండు గైస్ హిస్టరీ బుక్. సరే ఇచ్చేద్దాం, ఎందుకంటే అది ఇక్కడనే కింద పడుతుంది, మళ్ళీ తీసుకోవచ్చు. ఇక చూసుకోరా, నా చేతిలో నా హిస్టరీ బుక్ కళ్ళు కనబడ్డాయా? నా బుక్లతో పని లేదు. అండ్ సార్ కూడా అయితే మనల్ని అయితే కొడుతున్నాడు గైస్. సరే టెస్ట్కి అయితే వెళ్దాం. ఓ గైస్, మనం కింద పడినందువల్ల ఆన్సర్ అయితే తీయలేకపోయినాం. అండ్ జియోగ్రఫీ గ్రేడ్ని కూడా తక్కువ చేసిండు. పైగా వీడిని కొడదామంటే వీడే మనల్ని చీర మీద చీరలే తిరగొడుతున్నాడు గైస్. మస్తు రూతులు వేస్తున్నాడు గైస్ ఈ టీచర్. ఈయన పేరేమో తెలియదు కానీ డేంజర్ క్యాండిడేట్ లెక్కున్నాడు గైస్ వీడు. మనం లెవ్వని అయితే లెవ్వనియండి గైస్ ఒక్కసారి. ఇప్పుడు నేను కింద నుంచి అది ఉంటాయి జీ, అదైతే పగల కొట్టేద్దాం. ఎస్ గైస్ లేచినాం. ఇప్పుడు మన లాంగ్వేజెస్ క్లాస్ అదేమో కానీ ముందు అయితే వీడిని అయితే కొట్టేద్దాం. దొరికినవరా బిడ్డ. నెత్తి మీద గడ్డ పారుతుని కొట్టంగానే అయితే వలిగినట్టున్నది. ఇంకోసారి ముడితే ఫైట్ కోసమే ముట్టు అంటున్నాడు. తారా చూసుకుందాం. ఈ అబ్బా నువ్వు లేస్తాను రా ఇప్పుడు, నా క్లాస్ కూడా లేట్ అవుతుంది. కొట్టి కొట్టి వెళ్ళిపోతే ఇప్పుడు క్లాస్ కూడా. ఈ అబ్బా నువ్వు పక్కెళ్ళి ఆడుకోపో. గైస్ ఈడే సైడ్కి వెళ్ళిపోయింది ఎట్లాగో. క్లాస్కి అయితే పోదాం గైస్ ముందు మనం. మన కాలేజ్ లేట్ అయింది. షిట్, వీటి పైన జంప్ చేద్దామంటే సైడ్కి జంప్ చేసినాం, కింద పడ్డాం. ఇదొక ప్రాబ్లం అయిపోయింది. నెక్స్ట్ క్లాస్ అయితే లాంగ్వేజెస్ క్లాస్ అయితే అటు సైడ్కి అవుతుంది గైస్. ఇప్పుడైతే మనం పరిగెత్తడం అయితే స్టార్ట్ చేయాలి. క్యాఫ్కి వచ్చినాం, ఒక గ్రేప్స్ అయితే తినుకుంటూ వెళ్ళిపోయాం గైస్ మెల్లగా. అక్కడికి వెళ్తున్నాం మేడం, టెన్షన్ తీసుకోకూడదు మీరు. అందరు టీచర్లు అయితే చెప్తున్నారు గైస్. ఇప్పుడు టీచర్లు చెప్తున్నందుకన్నా పరిగెత్తుకుంటూ అయితే ముందు క్లాస్లోకి వెళ్దాం, క్లాస్లో అయితే తింటాం. క్లాస్లోకి అయితే వచ్చినాం గైస్. ఇప్పుడు ప్రశాంతంగా తినొచ్చు మనం. లేట్ అయినా మేడం ఏం చేద్దాం ఇప్పుడు, నేను గ్రేప్స్ తింటా, నేను క్లాస్ వినా పీకు.
అండ్ గైస్ ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మన క్లాస్ కూడా అయిపోతుంది. టీచర్ కూడా ఎలాగో ఏం పట్టించుకుంటలే, టీచర్ కంప్యూటర్ నొత్తుట్లో బిజీ ఉన్నది. నాకు తెలిసి ఇంతకుముందు మన పోయిన వీడియోలో మనల్ని కొట్టింది కూడా ఇదే టీచర్ కావచ్చు గైస్. అండ్ జర్మన్లో హలో హోలా కాదు, అది స్పానిష్లో మెక్సికోలో ఏదో భాషలు రా. జర్మన్లో హలో అంటే నాకు కూడా తెలియదు, కానీ హోలా అయితే కాదు గైస్, ఇదైతే కన్ఫర్మ్. సో ఫస్ట్ ఆప్షన్ అయితే కాదు, మనకు ఆన్సర్ అయితే చెప్పడానికి అయితే పనికొస్తుంది ఇది. ఇప్పుడు మనం క్యాఫ్కి అయితే వెళ్ళి అయితే తిందాం గైస్. కేఫ్ క్యాఫెటేరియా, నేను వచ్చేస్తున్నాను క్యాఫెటేరియా. డబ్బులు దొరికినాయి గైస్ ఇక్కడ. త్రీ రూపీస్ ఫైవ్ రూపీస్ పోయినాయి, త్రీ రూపీస్ వచ్చినాయి, అంటే టూ రూపీస్ లాస్ ఏం పర్లా. అండ్ నలభై రూపాయలు గ్రేడ్స్ కోసం ఎవడ్రా పెట్టేది,
Emotional damage.
చేస్తే చేసుకో గ్రేడ్స్ మైనస్. కానీ నన్ను కొడుతున్నాను బయట దొరికినాను అనుకో చచ్చిపోతావు రే ముసలోడా రే, చూసుకో. ఇప్పుడు మనం సైన్స్ క్లాస్కి అయితే వచ్చినాం గైస్. ఇక్కడైతే జాన్సన్ అవుతున్నాడు. మిస్టేక్లో మనం జాన్సన్ అయితే కొట్టేసినాం గైస్ ఎగిరినప్పుడు. మన తమ్మునికి ఒక హగ్ అయితే ఇచ్చేసినాం. అండ్ హగ్ ఇస్తాడు మనం కొట్టనీకి ఇస్తున్నాడు గైస్. ఈ బుడ్డోడు అయితే చాలా ఎక్కువ చేస్తుంటాడు గైస్, అందుకే నేనైతే కొట్టనీకి అయితే వచ్చినాం. అండ్ ఆ బుడ్డని కొడదామంటే తమ్ముడు అయితే మనల్ని వెనక నుంచి కొట్టేస్తున్నాడు. మనైతే లైట్ తీసుకుందాం ఇప్పుడు. ముందైతే ఈ బుడ్డని అయితే కొట్టేద్దాం గైస్. షాలో పాల్ ఇన్ పేరు. నీ అబ్బాయి ఎంతున్నారా నువ్వు అసలు, నా తొడంతున్నాడు గైస్ ఫిక్స్. నన్నే కొట్టనీకి వచ్చిండు రెండు మూడు సార్లు. అందుకోసం ఇప్పుడు వీడి బొక్కలన్నీ చూరు చూరు అయితే చేసేద్దాం. ముందు ఒక ఎఫ్ ఫైవ్ అయితే అద్భుతంగా పడది. వీడైతే ఫినిష్ అయిపోయాడు గైస్. ఇక ఇప్పుడు మన తమ్ముడైతే మనం కొట్టిండు. ఇప్పుడు కొట్టినందుకు అయితే తమ్ముడిని అయితే మనం పనిష్మెంట్ అయితే ఇవ్వాలంటే కొట్టాలి గైస్ రిటర్న్. అప్పుడే వాడికి అర్థమవుతుంది అన్నం మీద చేయలేపు ఎట్లుంటా అన్నది. ఈ అబ్బా నువ్వు ఆగరు ఒక్క దగ్గర. మళ్ళీ కింద దిగిండు. వీడి వల్ల నేను మిస్టేక్లు ఇంకొకరిని అయితే కొట్టేసిన. వాడు నాకు ఒక పంచుల మీద పంచులు ఆడు నన్ను కొడుతున్నాడు. కొడితే నీ అబ్బా టేబుల్ ఇరిగిపోయింది, అంత గట్టిగా కొట్టేసిండు. ఒకటే పంచ్, ఒక్క ఫైట్కి టేబుల్ ఇరగ కొట్టేసిండు గైస్ వీడు నా మీద. ఆడనైతే పక్కకు పెడితే మొన్న తమ్ముడిని అయితే నేను కొట్టాలి. సరేరా బాబు నీ సైన్స్ క్లాస్ పక్కకు పెట్టు. ఫాజిల్ ఆన్సర్ నేను కూడా అదే అనుకుంటా. మనం అయితే చేతిలో చిచ్చు పోసుకున్నాం. అది లైట్. అయితే మన తమ్మునికి అయితే ఒక కిక్ అయితే ఇద్దాం గైస్. వాడు కింద పడిపోలే దెబ్బకి చీరలోకి వెళ్ళి. ఈ అబ్ ఈడొక్కడు. సరేరా నువ్వు నెక్స్ట్ లెసన్ కొని ఏమన్నా చేసుకో. ఒకటే కిక్ చీర కొట్టేసినాం. సార్ అయితే మన మీద కోపడుతున్నాడు. బయటకైతే వెళ్దాం గైస్ ముందు.
గైస్. ఇప్పుడు వీడు మన టెస్ట్ అయితే పెట్టిండు గైస్. టెస్ట్ అయితే సరే, జీడిపి గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ నాకు తెలుసు. ఎంత ఈజీ క్వశ్చన్ పూరని అడిగినాడు చెప్పేస్తాడు. ఎట్లా ఉన్నారా సార్ నువ్వు? ఈ అమ్మ సెవెంత్ క్లాస్ గైస్, ఎంత కాకపోతే తప్పులేదు ఇలాంటి క్వశ్చన్స్ అడగడంలో. అండ్ వీళ్ళకి సెవెంత్ క్లాస్లోనే లాంగ్వేజ్ క్లాసులు, రిలీజియన్ క్లాసులు అని ఎన్నో క్లాసులు అవుతున్నాయి. మనప్పుడు మనకైతే ఇవన్నీ లేవు గైస్, ఓన్లీ సబ్జెక్టులకే టైం ఉండదు. అందుకే మ్యాథ్స్ సార్ అయితే గేమ్స్ పీరియడ్ కూడా తీసుకుంటాడు. ఇది గైస్ మన ఇండియా పరిస్థితి. అండ్ ఇక్కడైతే మన జాక్ అంటే బ్రాక్ గారికి ఒక పిల్ల అయితే ప్రపోజ్ చేస్తుంది కాబట్టి మనకి పిల్ల అయితే సెట్ అయితే పైన
No! God, please, no!
Guys. ఈ అబ్బాయి పోలీసుడు అయితే మనల్ని మన ప్రిన్సిపల్ దగ్గరకు అయితే తీసుకుపోతున్నాడు. ఎవరో ప్రిన్సిపల్ ఒబామా దగ్గరికి గైస్. వాడికి మనకి ముందే ఒకసారి గొడవ అయింది. అండ్ వీడు మనకేం పనిష్మెంట్ వేస్తాడో, వీడు వాళ్ళకి సపోర్ట్ చేస్తాడో అర్థం కూడా అవుతలే. ఓ మన కేసు అయితే ఓడిపోయినాం. అండ్ దీనికి పనిష్మెంట్ డిటెన్షన్ గైస్. మనం అయితే ఇప్పుడు డిటెన్షన్లో ఉండాలంటే ఈ రూమ్లో నుంచి అయితే బయటకు వెళ్ళరాదు. అండ్ మనతో పాటు మనకు పనిష్మెంట్ ఇచ్చిన ఒబామా కూడా ఉన్నాడు. అండ్ ఇది మనకు పనిష్మెంట్ కాదు గైస్, మనకి ఇది బెస్ట్ ఆప్షన్. ఇదే టైం గైస్, మనం ఇప్పుడు ఒబామా గారిని అయితే చంపేయాలి ముందు. ఈ అబ్బాయిడు మనకే ఇది ఇస్తున్నాడు గైస్, డిటెన్షన్ ఇస్తున్నాడు నాకు. అది కూడా నాతో ఆడుంటాడు మళ్ళీ పోయి పోయి. ఈ ఫీల్డ్ క్వెస్ట్ అది మనకు లైట్ గైస్. క్వెస్ట్లు మనం ఎప్పుడు కంప్లీట్ చేసిందిలే. గర్ల్ ఫ్రెండ్ చెప్తుంది వేరే గైస్, అది ఎవరితో చెప్పింది. వీడు ఏడుస్తున్నా నీకు లాభం లేదు నాన్న, నేను చంపేసుడే ఇయ్యాల. ఈ మధ్య పగిలిపోయింది గైస్, నీ కొడితే అంత ఘోరంగా పడ్డాడు పాపం కింద. నువ్వు చావు ఇప్పుడు, నువ్వు చావు, సస్తున్నావా లేదా? చావురా. సచ్చిండు గైస్ కొడుకు, సచ్చిండో బేహోష్ అయిండో కూడా అర్థమవుతలే. ఇంకా కొడదాం గైస్, ఎంత కొట్టినా తప్పులేదు అసలు. ఈ అబ్బాయి నాకే డిటెన్షన్ పెడుతున్నాడు, నాకే పనిష్మెంట్లు ఇస్తున్నాడు, నాతోనే గొడవలు పెట్టుకుంటున్నాడు. ఓకే ఈ అబ్బాయి ఎంతున్నావురా నువ్వు ఒబామరే, నల్ల నబాము నల్ల నాగు పాము. పడ్డాడు కింద. మనకైతే హెల్త్ అయితే అయిపోయింది. ముందు మన హెల్త్ అయితే రికవర్ చేసుకుందాం.
మనకైతే అయినా హెల్త్ అయితే సరిపోయింది గైస్. ఇంకొక రెండు మూడు షాట్లు అయితే కొడదాం గైస్ ఇన్ని. నీ అబ్బా, దీని మీద నుంచి అయితే ఎగురుదాం గైస్ డైరెక్ట్. ఓ బాయ్, దీని మీద నుంచి ఎగిరితే టీవీ వక్కలు కూడా వాడికి గుచ్చుకున్నట్టున్నాయి. ఇప్పుడు మనమైతే పడుకోని ముందైతే ఇక ప్రొద్దున స్కూల్కి వెళ్ళాలి కాబట్టి కొంచెం హెల్త్ అయితే కావాలి. హెల్త్ అయితే రికవర్ చేసుకుందాం ముందు. మళ్ళీ ఇప్పుడు స్కూల్కి అయితే వెళ్ళాలి గైస్, మనం ఇప్పుడు వెళ్దాం. మనం అనుకున్నట్టు ముసలోడు మనకు బయట దొరికిన మంచిగానే కొట్టినాం, కానీ నేనైతే మనల్ని పట్టుకొని ప్రిన్సిపల్ దగ్గరికి తీసుకొచ్చినాడు గైస్. ఈ ముసలి కూడా దీనికి మనకు కూడా గొడవలైనాయి గైస్ బయట. అంటే దీని యార్డ్లో ఒకటి రెండు సార్లు దీని నుంచి తప్పించుకున్నా. అండ్ అందుకే ఇప్పుడు మనకి సపోర్ట్ చేయకుండా ముసలోడికి అయితే సపోర్ట్ చేసింది. అండ్ ఫైన్ అయితే వేసేసింది కదా డైరెక్ట్ హండ్రెడ్ రూపీస్. ఈ అబ్బా ముసలి నా కొడుకు ఇప్పుడు నువ్వు వచ్చినవురా, నువ్వు ఎటు పోతావు, ఈయనే ఉన్నావు సావు. ఈ ముసలిని కొడితే ఊరిలో దెబ్బలు తాకుతున్నాయి గైస్. ఎస్ బేహోష్ రెండే పంచుల ఉన్నాడు గైస్ ముసలోడు. వీడికి ఎందుకో నాకు అర్థమవుతలే ఇంతవరకు. వీళ్ళందరూ కలిసి అయితే మనల్ని అయితే బుగ్గి పాలైతే చేసిర్రు. అయితే గైస్ ఈరోజు వీడియోకి ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.